Nepal మీద ఫోకస్ చేద్దాం. నేపాల్లో పరిస్థితి మళ్లీ మొదటికొచ్చింది. అవినీతికి పాల్పడ్డారని ఓలీ సర్కార్ను దించేసిన జెన్జీ నేతలు ఇప్పుడు తమలో తాము కొట్టుకుంటున్నారు. అధికారం కోసం తన్నులాడుకుంటున్నారు. కాఠ్మండులో ఆర్మీ హెడ్ క్వార్టర్స్ ముందు వర్గాలుగా విడిపోయిన జెన్జీ నేతలు పరస్పరం దాడులకు పాల్పడ్డారు. తాత్కాలిక ప్రధానిపై జెన్జీ నేతల మధ్య ఏకాభిప్రాయం కుదరడం లేదు. బాలెన్ షా, సుశీలా కర్కి వర్గాలుగా విడిపోయిన నేతలు ఘర్షణకు దిగారు. ఆర్మీ ప్రధాన కార్యాలయం దగ్గర చర్చలకు వచ్చిన నేతల మధ్య గొడవలు చెలరేగాయి. నేపాల్ తాత్కాలిక ప్రధానిగా కుల్మాన్ ఘీసింగ్ పేరు కూడా తెర మీదకొచ్చింది. ఎవరికి వాళ్లే నేతలుగా ప్రకటించుకోవడంతో నేపాల్లో అంతా గందరగోళంగా మారిపోయింది. చాలా మంది నేతలు కుల్మాన్ ఘీసింగ్ వైపే మొగ్గు చూపిస్తూ ఉన్నారు. నేపాల్ అధ్యక్షుడు రామచంద్ర పౌడేల్ ఇరు వర్గాలు సంయమనం పాటించాలని విజ్ఞప్తి చేశారు. చర్చలతోనే సమస్యకు పరిష్కారం లభిస్తుందని చెప్పారు. మరోవైపు నేపాల్లో చిక్కుకున్న భారతీయుల తరలింపు ప్రక్రియ వేగవంతమైంది. రెండు ఎయిర్ ఇండియా విమానాలు కాఠ్మండు చేరుకున్నాయి. అల్లర్లలో చిక్కుకున్న ప్రయాణికులు ఊపిరి పీల్చుకున్నారు. తాత్కాలిక ప్రభుత్వం ఏర్పాటైతేనే నేపాల్లో పరిస్థితులు అదుపులోకి వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇండో నేపాల్ సరిహద్దులో హై అలర్ట్ కొనసాగుతోంది. నేపాల్ జైళ్ల నుండి పారిపోయిన ఖైదీలు భారత్లో ఆశ్రయం తీసుకునేందుకు ప్రయత్నిస్తున్నారు. ఇప్పటి వరకు భారత సరిహద్దుల్లో అరవై మంది నేపాల్ ఖైదీలను పట్టుకున్నారు. నేపాల్ అల్లర్లలో ఇప్పటి వరకు ముప్పై నాలుగు మంది ప్రాణాలు కోల్పోయారు. నేపాల్లో చిక్కుకున్న ఏపీ వాసుల తరలింపు ప్రక్రియ జోరందుకుంది. కాఠ్మండు నుండి నూట నలభై నాలుగు మంది ప్రయాణికులతో ప్రత్యేక విమానం వైజాగ్ చేరుకుంటోంది. కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు చొరవతో ప్రయాణికుల తరలింపు ప్రక్రియ వేగంగా జరుగుతోంది. నూట నాలుగు మంది ప్రయాణికులను విశాఖ తరలిస్తారు. నలభై మందిని తిరుపతికి తరలిస్తారు. బ్యూరో చీఫ్ గోపి లైవ్ లోనే ఉన్నారు దీనికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ తో. సో గోపి, జెన్సీ వర్గాల్లోనే రెండుగా విడిపోయి కొట్టుకుంటున్న సందర్భాన్ని మనం చూస్తున్నాం. సో ప్రధాని విషయంలో ఇంకా ఏకాభిప్రాయం రాకపోవడానికి కారణం ఏంటి? అండ్ ఇప్పుడు ఏపీ వాసులను తరలించిన దృశ్యాల్ని కూడా మనం చూసాం. ఎలా జరుగుతోంది ఆ ప్రక్రియ?
ఎస్ సార్, నేపాల్లో అవినీతికి వ్యతిరేకంగా అక్కడ ప్రభుత్వాన్ని గద్దెదించిన తర్వాత ఇప్పుడు కొత్త ప్రభుత్వం, కొత్తగా ప్రధాని ఎవరవ్వాలి అన్న అంశానికి సంబంధించి జెన్జీ వర్గంలోనే ఇటు ఆందోళన మొదలైంది. ఆర్మీ హెడ్ క్వార్టర్స్ ఎదుట జెన్జీ వర్గంలోనే రెండు పక్షాలుగా చీలిపోయి ఒకటి ఇటు నేపాల్ మాజీ సీజేఐ సుశీలా కర్కీకి ప్రధాని పదవి ఇవ్వాలని, మరొకటి ఇటు ఇటు నేపాల్కి సంబంధించిన కాఠ్మండుకు సంబంధించిన మేయర్ కి ఈ పదవి ఇవ్వాలి అని చెప్పి రెండు వర్గాలు కూడా ఈ పదవుల విషయంలో ఏకాభిప్రాయం కుదరక తన్నుకుంటూ ఇటు గొడవ పడుతున్న పరిస్థితి. ఆర్మీ వారిని చెదరగొట్టే ప్రయత్నం అయితే చేస్తోంది. ఇటు అధ్యక్షుడు రామచంద్ర పౌడేల్ కూడా వారిని శాంతిగా శాంతియుతంగా చర్చల ద్వారా ఎవరిని తదుపరి ప్రధాని అవ్వాలి అనేది నిర్ణయించుకుని ముందుకు వెళ్ళాలి అని చెప్పి అక్కడ రాష్ట్రపతి కూడా పిలిపిస్తున్న పరిస్థితి ఉంది. సో అక్కడ నూతన ప్రభుత్వం ఏర్పడితేనే పరిస్థితులు సద్దుమణిగే అవకాశం ఉంటుంది. కానీ జెన్జీలోనే రెండు వర్గాలుగా ఏర్పడడం, తమ తాము చూపిన వ్యక్తి ప్రధాని కావాలంటే తాము చూపిన వ్యక్తి ప్రధాని కావాలని రెండు వర్గాలు కూడా ఇటు వారిలో వారే ఘర్షణ పడుతుండడంతో ప్రస్తుతం ఇంకా పరిస్థితి సద్దుమనగలేదు. సో ప్రస్తుతం అక్కడ ప్రభుత్వ ఏర్పాటుకు మరింత సమయం పట్టే అవకాశం ఉంది. అయితే మరోపక్క ముఖ్యంగా సైన్యం అక్కడ ఉన్న ప్రజానీకానికి ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ఇతర దేశస్తులకు భారతీయులు సుమారు ఏడు వందల మందికి పైగా అక్కడ ఉన్నట్లుగా గుర్తించారు. సో ఎయిర్ ఇండియా విమానాలు కూడా అక్కడికి వెళ్ళాయి. సో ఎవాక్యుయేషన్ జరుగుతుంది. అలాగే ఆంధ్రప్రదేశ్ నుంచి కూడా ఒక ప్రత్యేక విమానాన్ని హైర్ చేసి వైజాగ్కి, అలాగే తిరుపతికి, ఇటు అనంతపురం, అలాగే కర్నూలు, నంద్యాల, ఈ విధంగా వివిధ జిల్లాలకు సంబంధించిన వారు, విజయవాడ, వివిధ జిల్లాలకు సంబంధించిన వారిని నోటిఫై చేయడం జరిగింది. మానస్ సరోవర్ యాత్ర, అలాగే పశుపతినాథ్ యాత్ర, ఈ విధంగా యాత్రల కోసం అక్కడికి వెళ్ళి చిక్కుకున్న వారిని సేఫ్గా సురక్షితంగా ప్రభుత్వమే ప్రత్యేక విమానాన్ని ఏర్పాటు చేసి వెనక్కి తీసుకొస్తున్న పరిస్థితి ఉంది. సో అక్కడున్న ప్రజానికంలో అయితే టెన్షన్ తగ్గించారు, కానీ ప్రభుత్వ ఏర్పాటులో మాత్రం ఏకాభిప్రాయాన్ని సాధించలేకపోతున్నారు. సో మరికొన్ని రోజుల సమయం పట్టే అవకాశం కనిపిస్తోంది. ఇంకా ఆందోళన ముఖ్యంగా ఇప్పుడు జంజీ వర్గంలోనే ఏకాభిప్రాయం కుదరకపోవడం, వారిలో వారే ఘర్షణ పడుతుండడంతో సో వారిని సంయమనం పాటించాలని చెప్పి రాష్ట్రపతి అయితే కోరారు. సో ఈ నేపాల్ సంక్షోభాన్ని భారత విదేశాంగ శాఖ, భారత ప్రభుత్వం కూడా నిశితంగా పరిశీలిస్తోంది. ఎందుకంటే అక్కడ నేపాల్లో ఈ విధ్వంసం వల్ల జైళ్ళ నుంచి అనేక మంది ఖైదీలు, సుమారు పదమూడు వేల మంది ఖైదీలు తప్పించుకున్నట్లుగా తెలుస్తుంది. సో వారిలో కొందరు భారత్ సరిహద్దుల గుండా భారత్లోకి ప్రవేశించేందుకు, ఎందుకంటే అక్కడ వారిని గుర్తించి మళ్ళీ అరెస్ట్ చేసే అవకాశం ఉంది కాబట్టి ప్రస్తుతం ఇదే అనువైన సమయంగా సరిహద్దులు దాటే ప్రయత్నం చేస్తున్నారు. అలా సరిహద్దులు దాటే వారిని కూడా భారత నేపాల్ సరిహద్దుల్లో కొంతమంది డెబ్బై మంది వరకు కూడా ఇటు పోలీసులు అరెస్ట్ చేయడం జరిగింది. కొంతమంది జైలు నుంచి తప్పించుకునే వారిపైన కాల్పులు జరపడంతో వారు చనిపోయిన పరిస్థితి కూడా ఉంది. సో ఇంకా శాంతియుత పరిస్థితులు అయితే ముఖ్యంగా కొన్ని చోట్ల కర్ఫ్యూలు కొనసాగుతున్నాయి. ఉదయం పూట కర్ఫ్యూలు కొన్ని ప్రాంతాల్లో సడలించి నిత్యావసరాలు కొనుక్కునేందుకు అవకాశం ఇస్తున్నారు. సో పూర్తి స్థాయిలో ప్రభుత్వం ఏర్పడితేనే నేపాల్లో పరిస్థితులు సద్దుమణిగే అవకాశం ఉంటుంది.
Right
సో చూడాలి మరి తదుపరి ప్రధాని ఎవరవుతారు, జంజీ వర్గంలో ఏకాభిప్రాయం వస్తుందా ఆర్మీకి, అలాగే జంజీ వర్గం, ఈ రెండు పక్షాలు కూడా కూర్చుని మాట్లాడుకుని ఎవరిని ప్రధాని చేస్తారని మాత్రం మనం వేచి చూడాలి.
right Gopi.